ప్రగతి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నట్టు జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ అన్నారు. చేతి వృత్తుల వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంకల్పమని తెలిపారు. ఆయన బాటలో మనందరం నడవాలని అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శుక్రవారం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన దరఖాస్తుదారుల వన్డే అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వడ్డేపల్లి రామచందర్ మాట్లాడుతూ దేశ ప్రగతి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నట్టు తెలిపారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా మొదటిసారి లక్ష రూపాయలు, రెండవసారి రెండు లక్షల రూపాయలు ఐదు శాతం వడ్డీతో రుణాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అలాగే చేతి వృత్తుల వారికి అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని, ఎస్సీ ఎస్టీలకు ఐదు కోట్ల రూపాయలు, ఇతరులకు కోటి రూపాయలు ఎలాంటి పూచీకత్తు లేకుండానే రుణాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. చేతి వృత్తుల వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంకల్పమని అన్నారు. ఈ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
విశ్వకర్మ యోజన అనేటువంటి పథకాన్ని గౌరవనీయులు మాననీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ ప్రగతి కోసం, ఈ దేశాన్ని ప్రపంచంలో ఒక భారతదేశం అనేటువంటిది ఉన్నది అనేటువంటిది పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు ఈ విశ్వకర్మ యోజన పథకాన్ని ఏదైతే పరివృత వాళ్ళకి అందాలనేటువంటి సంకల్పంతో, ఒక సంకల్పంతో ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ నడవడం అనేది ఎంతో సేవా దృక్పథం ఉన్న వాళ్ళకే అది ఉంటుంది. విశ్వకర్మ యోజన ఏదైతే ప్రధానమంత్రి పథకాన్ని ప్రవేశపెట్టినప్పటి నుంచి బ్యాంక్ అధికారులు, ఎంఎస్ఎంఈ అధికారులు, మన డిఎల్ఎం గారు, ఈడీ గారు, ఎస్సీ కార్పొరేషన్ అందరూ కూడా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు అందరూ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క స్కీము లక్ష రూపాయలు లక్ష రూపాయల నుంచి ఫస్ట్ లక్ష రూపాయలు ఇస్తారు, తర్వాత రెండు లక్షల రూపాయలు వరకు కూడా five percent interest, five percent అంటే టూ ల్యాక్స్, టూ ల్యాక్స్ వరకు ఫస్ట్ లక్ష రూపాయలు తీసుకొని కడితే మళ్ళీ రెండు లక్షలు తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత తక్కువ అంటే లక్షకు ఐదు వేలు, లక్షకు ఐదు వేలు సంవత్సరానికి అంటే ఎంత అవుతుంది? భాగిస్తే నాలుగు వందల ముప్పై రూపాయలు అవుతాయి. ఒక లక్ష రూపాయలకి నెలకు నాలుగు వందల ముప్పై రూపాయల మిత్తి చొప్పున ఇచ్చేటువంటి సంస్థలు బ్యాంక్స్ ఉన్నాయి. మిగతా డబ్బులు మరి ఏమండి మరి కడతారా వాళ్ళు?
మరి ట్వెల్వ్ పర్సెంట్ తీసుకుంటారు కదా బ్యాంకుల వాళ్ళు, ఫోర్టీన్ పర్సెంట్ సిక్స్టీన్ పర్సెంట్ అంటే మిగతా ఫైవ్ పర్సెంట్ మిగతా ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ బ్యాంకులో ఉండేటువంటి ఏదైతే బ్యాంక్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందో అది ప్రభుత్వము మన యొక్క లబ్ధిదారునికి చెల్లింపు చేస్తుంది. మరి మనం అటువంటి స్కీమును ఉపయోగించుకోవాలి. ఒక ఇదే కాదు, ఎంఎస్ఎంఈ గురించి మన డిఆర్డిఓ గారు వారు చెప్తారు ఇప్పుడు, అదైతే కోట్ల రూపాయలు. అట్లా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేట్ ప్రోగ్రామ్ పిఎంఈజిపి, అట్లా కోటి రూపాయలు స్టాండర్డ్ ఆఫ్ ఇండియా ప్రతి ఒక్క బ్యాంక్ ఇవ్వాలి ఒక కోటి రూపాయలు. అట్లాగే ఎస్సీ ఎస్టీలకు ఐదు కోట్ల వరకు ఎటువంటి పూచీకత్తు లేని రుణాలను ఆ సోషల్ జస్టిస్ మినిస్టర్ నుంచి వస్తూ ఇస్తున్నారు గత రెండేళ్ల నుంచి. ఇట్లా నాలుగు స్కీమ్స్ ఇట్లా అనేకము కూడా మనము ఈ దేశంలో అందరూ కూడా పారిశ్రామికవేత్తలు కావాలి అనే సంకల్పం మాన్య ప్రధానమంత్రి గారి యొక్క ఉద్దేశం.
ఈ కార్యక్రమంలో M S M E A D Vishwakarma manager, district lead bank manager, district industrial general manager, పలువురు బీజేపీ నాయకులు, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన దరఖాస్తుదారులు తదితరులు పాల్గొన్నారు.